అక్కడ ఎవరు నోటీస్ చేసి వస్తారు, లేదా మీరు ఏదో ట్రీట్ చేస్తారు.
చాలా మంది ఉన్నారు సార్. దగ్గర కూడా పీఎస్సీలో 60 మంది ముందర ఒక గ్రూప్ ఆఫ్ టీమ్.
అదే లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా సైరిక్స్ వాళ్ళు చేసిన కంప్లైంట్ పెట్టినా ఇమీడియట్గా రావట్లేదని.
రావట్లేదు. టికెట్ రైజ్ చేసినా రావట్లేదు.
ఇప్పుడు ఆ ఏజెన్సీ కూడా మారుతాయి అన్నమాట. పిల్లలకి ఎంత టైం అంటే depending upon test
Maybe able to give tomorrow 10 o'clock.
అంటే maximum time any diagnose ఏదైనా maximum time one day, 24 hours.
Yes. Yes, sir. But you receive
Very happy with app and
Immunohistochemistry. Whatever advanced lab technology, that is immunohistochemistry, is being supplied for cancer screening, tumor markers for breast cancer.
Pathology.
వస్తుంది మనకు ఓన్లీ ప్యాప్స్ స్మియర్, ఎఫ్ఎన్ఏసి వరకు పెథాలజీ పక్కన ల్యాబ్ ఉంది.
Every
Just breast cancer, oral cancer వీటినే ఎక్కువ స్ట్రెస్, ఎందుకంటే పర్సంటేజ్ వాటిల్లోనే ఎక్కువగా. This last 6 months report.
Yes, sir. Last 6 months report. December ఇప్పుడు ఫైనాన్షియల్ ఇయర్ అది వస్తుంది సార్ మనకి.
This is another.
Histopathology completely.
So అంతా కూడా ప్రాపర్ హైజీన్ అట్లా మెయింటైన్ అవుతుంది.
పైనుంచి వచ్చి.
భారత ప్రభుత్వం ఆరోగ్య మంత్రిత్వ శాఖ తరపున Population Research Centre Visakhapatnam team నుంచి నేను డాక్టర్ రమణ, మా కొలీగ్ డాక్టర్ శ్రీనివాస్, మేము టీం మెంబర్స్ ఇద్దరం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కడప జిల్లా ప్రభుత్వం పరిశీలన కోసం పంపించింది. ఇక్కడ ఎన్హెచ్ఎం ఫీల్డ్ మానిటరింగ్ అనే కాంపోనెంట్ ద్వారా జిల్లాలో ఉన్నటువంటి జిల్లా ఆసుపత్రి, సిహెచ్సి, సామాజిక ఆరోగ్య కేంద్రాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, అదేవిధంగా Ayushman Arogya Mandir sub health centre, Ayushman Arogya Mandir పట్టణ సబ్ హెల్త్ సెంటర్ని కూడా పరిశీలన చేసి వీటిలో భాగంగా కొన్ని సెలెక్టివ్గా ర్యాండమ్గా ఒక డిస్టిక్ హాస్పిటల్, 2 సిహెచ్సిలు, 4 పిహెచ్సిలు, 4 సబ్ సెంటర్స్ మేము సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ప్రభుత్వం తరపున ఉన్నటువంటి అనేక ఆరోగ్య కార్యక్రమాల ద్వారా వైద్య సేవలు ఏ రకంగా అందుతున్నాయనే దాని మీద మేము పరిశీలన చేస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు జిల్లా ఆసుపత్రి ప్రొద్దుటూరు మేము విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విభాగాన్ని మేము పరిశీలించి ఇక్కడ ఎక్విప్మెంట్ ఉందా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ బాగున్నాయా లేదా, వైద్య సేవలకు సంబంధించినటువంటి అన్ని రకాల రక్త పరీక్షలు, మందులు సక్రమంగా అందుతున్నాయా లేదా, జాతీయ వైద్య ఆరోగ్య కార్యక్రమాలు సక్రమంగా అమలవుతున్నాయా లేదా, పేద ప్రజలందరికీ కూడా ఉచిత వైద్య సేవలు సక్రమంగా అందుతున్నాయా లేదా అనే ప్రతి విషయాన్ని మేము ప్రతి యూనిట్ని కూడా మేము సందర్శించి అక్కడ ఉన్న రికార్డులను పరిశీలించి అదేవిధంగా వీరికి ఉన్నటువంటి రిపోర్ట్ని HMIS పోర్టల్లో వాళ్ళు ఫీడ్ చేసి కేంద్రానికి రాష్ట్రానికి చేరే విధంగా వాళ్ళు చూస్తున్నారా లేదా అనే విషయాన్ని మేము పరిశీలన చేసి మా విజిట్ అనంతరం జిల్లా స్థాయిలో ఉన్నటువంటి అన్ని హెల్త్ ఫెసిలిటీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మేము ఒక రిపోర్ట్ తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి మేము పంపించడం జరుగుతుంది. ఇది జాతీయ ఆరోగ్య machine, NITI Aayog district hospital ranking, అదేవిధంగా పాపులేషన్ రీసెర్చ్ సెంటర్ సబ్మిట్ చేస్తున్నటువంటి ఒక national health mission field visit.